నేను దుక్కేస్తా, చెరువు దుక్కుతా, అదే గుర్రపు దుక్కేస్తా. చెరువు రిపేర్ చేస్తారు, చేయను. చెరువు చేసే వరకు నేను చేయ. కావాలని చేస్తుండు, కావాలని వర్క్ డిలే చేస్తుండు, చేయకపోతే నేను దుక్కేస్తాను. నేను ఇప్పుడు ఎత్తాను, ఇప్పుడే దుక్కుతా. రాని పాము రాని చచ్చిపోతానబ్బా, చచ్చిపోతా. నేనే దుక్కుతా అంటున్నా, పాము కరిచుడైంది, నేనే దుక్కుతా. ఏమనంటే ఎమ్మెల్యే తిడుతుండు, ఇంకోళ్ళు తిడుతురు, ఇంకోళ్ళు తిడుతురు, మా మీద లెటర్లు రాస్తుర్రు. లేదు, మీరు ఎమ్మెల్యే పేరు చెప్పు, ఇంకోళ్ళ పేరు చెప్పు, తప్పించుకుంటే మంచిగా ఉంటుంది అన్న.
పాములు ఉంటాయి.
నేను చెప్తే మీరు చేస్తానంటే నేను వస్తా, లేకపోతే నేను దుక్కేసి ఇప్పుడే. తమాషా అయిపోయింది మీకు, కాంట్రవర్సీ ఇష్యూస్ కూడా. ఇంతసేపు ఇన్ని రోజులు దేనికి పెట్టడానికి నాకు అర్థం కాదు. ఇప్పుడు అయితే నేను లాగవుతలో వేస్తాను. ఏం 1 అవర్ లోపల గాడిదలు కాస్తున్నారా? ఏ ఇన్ని రోజులు తమాషా నాకు అర్థం కాదు.
ఓకే నానుకా
ఏంది తమాషా ఇది?
రాత్రి పని అయిపోయింది సార్, ఇప్పుడు తీసేస్తారు ఒక గంటల, 1 అవర్లో తీసేస్తారు.
ఏది గంటల సార్? ఏంది ఎన్ని రోజులు ఇది? ఎన్ని రోజులు ఇది?
1 అవర్లో తీసేస్తారు.
వాడు మీ పేరు చెప్పుకొని మీ మీద రోజు నడిపిస్తున్నాడు. ఏం తమాషా ఇది?
మోటార్ ఖరాబ్ అయింది, వాటర్ వస్తలేదు సార్.
ఏ మోటార్ ఖరాబ్ అయింది?
దీంట్లో
రిపేర్ అయిపోయింది. ఈ పెద్ద పని నడుస్తుంది కదా.
నేను దుక్కేస్తా, చెరువు దుక్కుతా, అదే గుర్రపు దుక్కేస్తా.
వద్దు పన, వద్దు పన.
దుక్కేస్తా, నేను దుక్కుతా.
దానా లక్ష్మణ్ సార్ వస్తారు దానా, దానా.
అన్నా దమ్ము వస్తుంది అన్న, మొదలైందా అన్నా?
లేదు, నేను దుక్కేస్తా చెరువులకు. మీరు దూకిడిగా, నేను దూకిడిగా నేను చెరువులకే దుక్కుతా. చెరువు చేస్తారా దుక్కారా చెప్పు. నేను దుక్కారు. చెరువు రిపేర్ చేస్తారా చేయను. చెరువు చేసే వరకు నేను చేయ. మీ బిల్లు
నేను లేనా అన్న, లేవనా నేను అనగా పైన రానా, పైకి రానా,
నేను రాను.
పైకి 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 లేవు లేవు లేవన్నా లేవు, గలీజ్గా ఉంటుంది అన్న, లేవు లేవు
పైకి రానా, పైకి రానా, పైకి రా. లేవనా? పాములు ఉంటాయి, లేవన్నా? పాములు ఉంటాయి, లేవు. అన్ని పెద్ద పాములు ఉంటాయి, లేవు.
నేను చేయ,
జామ పాములు ఉంటాయి, లేవు.
అన్న జస్ట్ కూల్గా నా దమ్ము వస్తుంది.
అన్న, పాములు ఉంటాయి.
నా దమ్ము వస్తుందన్నా,
కొంచెం కూల్గా సార్.
జర కూల్ కూల్, వాటర్ బాటిల్
లేప
నేను చెరువు
పైన కూర్చుందాం దా దా
అన్న, పైన కూకుందా పైన.
వద్దు, నేను ఈడే కూర్చుంటా,
అన్న అన్న రా, బాగున్నదా?
అన్న, ఎట్లా కూర్చున్నావు అన్న, లేవు గలీజ్గా ఉంటుంది
నేను ఈడే కూర్చుంటా. నేను చెరువులోకి దుంకుతా.
వద్దు వద్దు, ఇక్కడ
చెరువు వాళ్ళు చేస్తే వాళ్ళు మీ DO చేస్తారా చేయాలని చెప్పమని. కావాలని చేస్తుండు, కావాలని వర్క్లు డిలే చేస్తుండు. చేయకపోతే నేను దుక్కేస్తాను. నేను ఇప్పుడు ఎత్తాను, ఇప్పుడే దుక్కుతా.
అన్న
దానా దానా
ఇది పర్సనల్. నేను ఏమంటున్నా కాదు, ఇది చెరువు చేయమన్నా పర్సనల్.
కాదు కానీ అందరి గురించి కదా సార్.
ఏది పర్సనల్ కాదు
దానా.
కానీ చెరువు చేయడం పర్సనల్ ఎందుకు? పర్సనల్ కాదు, ఎందుకు తీసుకోవద్దు? ఇది నా బాధ్యత, నేను చేయాలా చేయొద్దా? నేను ఏం సమాధానం చెప్పాలి అందరికి? ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నాను దీనిపైన.
దాన్ని కొంచెం రానా పైకి అన్న.
లేదు, మీరు చేస్తా అంటేనే నేను నేను చేయనంటే నేను అసలు వెనకపో.
చేస్తాం చేస్తాం అన్న, చేస్తాం
అట్లా కాదు, నువ్వు ఆగు. వాళ్ళు చేయాల్సింది, వాళ్ళు చేస్తా అంటేనే నేను ఆగుతా.
చేస్తాం.
నేను వాళ్ళు చేస్తా అంటేనే నేను రాని, వచ్చిన తర్వాత నేను చేస్తా. లేదు రాని,
లేదా అన్న గారి దగ్గర అన్న పైకి అన్న అన్న పాములు అన్న, పాములు అన్న.
ఈడ కూర్చో, ఈడ కూర్చో.
రాని, పాము రాని, చచ్చిపోతానబ్బా, చచ్చిపోతా.
నేను దీని మీద కూర్చో.
నేనే దుక్కుతా అంటున్నా, పాము కరిచుడైంది, నేనే దుక్కుతా అంటున్నా.
లేదు పైన కూర్చో, ఇట్లా ముద్ద మీద కూర్చో, ముద్ద మీద కూర్చో, ఇట్లా ముద్ద మీద కూర్చో.
లే కాదు, పాము వచ్చుడు ఖర్చుడు కాదు, నేనే దుక్కి చచ్చిపోతా అంటున్నా. మీరు కావాలని చేస్తలేరు, డిలే చేస్తున్నారు. ఇన్ని డబ్బులు శాంక్షన్ ఇచ్చినా కూడా సరిగ్గా చేస్తలేరు. పొలిటికల్ ప్రచారం ఏమనంటే ఎమ్మెల్యే తిడుతుండ్రు, ఇంకోళ్ళు తిడుతురు, ఇంకోళ్ళు తిడుతురు, మా మీద లెటర్లు రాస్తుర్రు. ఇదేంటి నాకు అర్థం కాదు. సస్పెండ్ చేస్తారు పనులు చేస్తే తప్ప. ఏమైనా అంటే కొత్తగా తెలుసుకుర్రు, ఎమ్మెల్యే మా మీద లెటర్ రాసింది సార్, ఎమ్మెల్యే మా మీద లెటర్ రాసింది సార్,
చేసేటోనికి అట్లేం లేదు. పని చేయొద్దు అంటున్నా ఎమ్మెల్యే పని చేయొద్దు అంటున్నా అన్న.
మేము పని చేస్తున్నామని చెప్పి
మనం వచ్చి ఈడ ఏమని మొత్తం నిలబడి.
ఏమనంటే ఇది చేస్తుర్రు, ఏమనంటే ఎమ్మెల్యే పేరు చెప్పేస్తుర్రు.
లేదా నాకు ఇక్కడ కుక్కు తగ్గి పని కూకుందా అన్న, గిల్ల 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 కూకో. పాములు ఉంటాయి.
లేదు, మీరు ఎమ్మెల్యే పేరు చెప్పి ఇంకోళ్ళ పేరు తప్పించుకుంటే మంచిగా ఉంటుంది అన్న. నేను చెప్తాను, మీరు చేస్తానంటే నేను వస్తా, లేకపోతే నేను దుక్కేసి ఇప్పుడే.
చేస్తాం అన్న.
లే నేను.